తెలుగు రాష్ట్రాల్లో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఏపీలోని అమ్మవారి ఆలయాల్లో నవరాత్రి ఉత్సవాల సందడి నెలకొంది. నేటి నుంచి 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. విజయవాడలోని ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు అమ్మవారికి స్నపనాభిషేకం అనంతరం 9 గంటలకు దర్శన భాగ్యం కల్పించారు. తొలి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తున్న అమ్మవారిని చూసేందుకు తెల్లవారుజామున 4 గంటల నుంచి క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారు రోజుకో అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు.
ఉత్సవాల్లో భాగంగా ఇంద్రకీలాద్రిపై అమ్మవారు మొదటి రోజులో భాగంగా బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకి దర్శనమిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు స్నాపనాభిషేకం అనంతరం కూడా ఉదయం 9 గంటల నుంచి భక్తులకి అమ్మవారు బాలా త్రిపుర సుందరి అలంకారంలో అయితే కనుక భక్తులు దర్శనమిస్తా ఉన్నారు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక తెల్లవారుజాము నుంచే ఇటు ఇంద్రకీలాద్రి కొండపైకి అయితే భక్తులు చేరుకుంటున్నటువంటి పరిస్థితులు. 9 గంటల నుంచి భక్తులకి దర్శనమిస్తున్నటువంటి బాలా త్రిపురదేవి సుందరీదేవి అలంకారంలో భక్తులు పెద్ద ఎత్తున అయితే కనుక ఇంద్రకీలాద్రికి చేరుకుంటున్నారని చెప్పుకోవాలి. ప్రస్తుతం క్యూ లైన్లన్నీ చూసుకున్నట్లయితే కనుక పెద్ద ఎత్తున భక్తులు ఇంద్రకీలాద్రికి తరలొస్తున్నారనే తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ఆలయ అధికారులతో పాటు అన్ని డిపార్ట్మెంట్ అధికారులు సమన్వయ నిర్ణయంతో అయితే కనుక ఈ యొక్క ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు అనేది కూడా చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికే మొదటి రోజు భాగంగా పెద్ద ఎత్తున విఐపీలు సైతం కూడా అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. ఈ రోజు అలంకారం యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు ఏ విధంగా ఉండబోతుంది అన్న దానిపై అయితే కనుక ఆలయ అర్చకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడుదాం. స్వామి, అమ్మవారు బాలా త్రిపుర సుందరదేవి అలంకారంలో భక్తులకు ఇస్తా ఉన్నారు, దర్శనం ఇస్తా ఉన్నారు. అయితే ప్రత్యేకత ఏంటి, అలంకారం యొక్క ప్రత్యేకత ఏంటి, భక్తులు దర్శించుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు ఏ విధంగా ఉంటాయి?
శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం జరిగే వార్షిక దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవపేతంగా ప్రారంభమై ఈ రోజున మొదటి రోజున అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవిగా మన అందరికీ దర్శనమిస్తున్నారు. బాలా త్రిపుర సుందరీ దేవి యొక్క వైశిష్ట్యం ఏంటంటే, బాలా అనేటువంటిది ఒక మంత్రం. ఆ మంత్రం శక్తికి సంబంధించి, శక్తి స్వరూపానికి సంబంధించి ఉపాసించేటువంటి మంత్రం అది. అందులో మొట్టమొదటిది కాబట్టి ఈ మొదటిగా ఉండేటువంటి ఈ బాలా త్రిపుర సుందరి అనుష్ఠానం, దాని యొక్క అధిష్టాన దేవతగా ఉండేటువంటి ఈ బాలా త్రిపుర సుందరి దేవిని మనం పూజించినట్లయితే మనకి సుఖశాంతులు వస్తాయి, మనశ్శాంతి కలుగుతుంది. ప్రధానంగా అందరికీ కూడాను ఆ యొక్క మంత్రానుష్ఠానం చేయడానికి అధికారం లేదు. అది గురు పరంపరగా రావాల్సినవి, దానికి చాలా నియమాలు అవి ఉంటాయి. కాబట్టి అవి మనకి అందరికీ అర్హత లేదు. కాబట్టి ఆ స్వరూపంగా పూజించినట్లయితే మనకు కూడాను ఆ యొక్క ఫలితాలు, ఆ మంత్రానుష్ఠానం యొక్క ఫలితాలన్నీ కూడా వస్తాయి. కాబట్టి తద్వారా ఆ ఫలితాలలో భాగమైనటువంటిది ఈ మనశ్శాంతి, తద్వారా మిగిలినటువంటి మనోభీష్టాలన్నీ కూడా చేరడం, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి అందరూ అమ్మవారిని బాలా త్రిపుర సుందరీ దేవిగా పూజించవలసిందిగా మనవి. అందరూ అమ్మవారిని బాలా త్రిపుర సుందరీ దేవిగా కొలిచి ఆవిడ యొక్క కృపకు పాత్ర అవ్వాల్సిందిగా మనవి.
స్వామి, అదేవిధంగా బాలా త్రిపుర సుందరదేవి అలంకారంలో ఇస్తున్నటువంటి అమ్మవారి ప్రత్యేక పూజలు ఏమైనా ఉంటాయంటారా?
ప్రత్యేక పూజల లోపల ఆ మంత్రానుష్ఠానము దానికి తగినటువంటిది ప్రధాన అర్చకులు మా ప్రాతకాలంలో ప్రత్యేక పూజ జరుగుతుంది. తర్వాత మామూలుగా అందరికీ భక్తులందరి సమక్షంలోనూ కుంకుమార్చన జరుగుతుంది. కుంకుమ సౌభాగ్య ప్రదాయనటువంటి ద్రవ్యం, మంగళ ద్రవ్యం మనందరికీ కూడాను మనోరథాలన్నీ నెరవేరుస్తుంది కాబట్టి కుంకుమ పూజ ప్రధానమైంది.
ఇది ఇక్కడ ఏదైతే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు అంగరంగ వైభవంగా అయితే కనుక ప్రారంభమైనట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే భక్తులు పెద్ద ఎత్తున ఇంద్రకీలాద్రికి తరలి వస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అదేవిధంగా అమ్మవారిని దర్శించుకుంటే భక్తులకి కలిగేటువంటి ఉపయోగాలు సైతం కూడా స్వామివారు తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ప్రత్యేకమైనటువంటి కుంకుమ పూజలు సైతం కూడా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో vijayawada ఇంద్రకీలాద్రి ఈ రోజు నుంచి మొదలైనటువంటి దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు 12వ తేదీ వరకు కూడా అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నట్టు కూడా చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ గౌతమ్తో సంతోష్, Swatantra TV, ఇంద్రకీలాద్రి.